అందరికీ నమస్కారమండి ఈరోజు మాదిరెడ్డి సులోచన గారు రచించిన ఓ తల్లి కథ అనే కథను విందాం చంద్రం పడక గదిలోకి వచ్చి క్రింద చాపపై పడుకున్న సరితను చూచి ముఖం చిట్లించాడు బయట ఎంతో హాయిగా ఉంది వాతావరణం వసంత ఋతువు ఆగమనం తెలుపుతూ కోయిలలు కూస్తున్నాయి ఒక పక్క ఒక్క మరో వంక శరీరానికి చెప్పలేని హాయి కలుగుతుంటే గదిలో అడుగు పెట్టాడు సరు అలకా జవాబుగా వెక్కిళ్ళు వినిపించాయి అతను ఒక్క క్షణం ఆలోచించాడు తనంటే నిజంగా సరితకు అభిమానం లేదా ఏమో తనూ ఇద్దరు బిడ్డల తండ్రి కన్యగా ఆమె ఎన్ని కలలు కన్నదో అతని మనసంతా అదో మాదిరిగా మారిపోయింది తన ఆవేదన అర్థం చేసుకునేవారేరే అనసూయతో తన వివాహం అయితే అయ్యింది కానీ ఆమెతో తాను గడిపిన రోజులు వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు వివాహమైన మూడు సంవత్సరాలలో ఇద్దరు బిడ్డలు కలిగారు అనసూయ అంతిమశ్వాస వదిలింది గాఢంగాచాడు సరు ఏమైంది మెల్లగా ఓతార్పుగా అడిగాడు సరితను దగ్గరగా వెళ్ళి ఆమె ప్రక్కన కూర్చున్నాడు ఏం లేదు ఏం లేదండి అన్నది కళ్ళు ఒత్తుకుని కన్నీరు పెడుతూనే ఏం లేదు అంటే నమ్ముతాననే అన్నాడు ఆమె ఏదో అనబోయి కిటికీ వైపు భయంగా చూచింది ఒక్క నిమిషం అర్థం కానట్టు చూచి లేచాడు కిటికీ వేయబోయాడు కిటికీ దగ్గర నిలబడిన శాల్తి కదిలినట్టు అయింది ఎవరై ఉంటారు అతనికి ఊహించడానికి కూడా అవకాశం దొరకలేదు కిటికీ వేశాడు ఏమండి కిందే బాగుంది అన్నది దుప్పటి పరిచి రెండు దిండ్లు వేసి అతను వచ్చి ఆమె ప్రక్కన దొరికాడు అతని చుట్టూ పడిన చేయి ఎర్రని మట్టి గాజులతో అందంగా కనిపించింది బంగారు గాజులు ఏవి అన్నాడు నాకు బంగారం అంటే ఇష్టం లేదు అయినా నా అలంకారాల గురించి మీకెందుకు మీరు పైజమా వేసిన ప్యాంటు వేసినా అడిగానా అన్నది చిన్నగా నవ్వుతూ విట్ట కోతకొచ్చిందే కాబట్టే మీ పక్కనుంది అన్నది అతను ఆవేశంగా దగ్గరకు లాక్కున్నాడు ఉదయం నాలుగు గంటలకే లేచి వెళ్తున్న సరితను చూచి అతను చికాకు పడ్డాడు ఈ ఇంట్లో తనకే స్థానం ఉందో సరితకు తెలియదు అనుకున్నాడు అత్తతో చెప్పాలి తను చెప్పడం ఏమిటి అత్తకు చూచాయిగా ఈ విషయం తెలిస్తే తనే మందలిస్తుంది అనుకున్నాడు అతను లేచి వచ్చేసరికి సరిత గిన్నెలు తులుస్తుంది అప్పుడే లేచారా నవ్వుతూ చేతులు కడుక్కుంది ఇదిగో కాఫీ నాయనా ఏమిటమ్మా సరిత అన్ని పనుల కన్నా అల్లుడి పని ముఖ్యం అన్నానా మందలించి తనే కాఫీ ఇచ్చింది నరసమ్మ సరిత తలవంచుకుంది కాఫీ త్రాగుతూ కళ్ళు చికిలించాడు చంద్రం సరిత గిన్నెలు సర్ది వంటకు ఉపక్రమించింది వంటావిడికు ఏదో రోగం నీకెందుకమ్మా సరిత వెళ్ళి అబ్బాయి పని చూడు అన్నది పెద్దావిడ అలాగే వంట మీరేం చేస్తారు అంటూ అక్కడే ఉండిపోయింది చంద్రం గదిలోకి వచ్చి తన పనులు చేసుకుంటూ ఏ చిన్న శబ్దమైనా సరితే అని చూస్తున్నాడు ఒకసారి బయటికి తొంగి చూశాడు సరిత పిల్లలకు స్నానాలు చేయిస్తుంది సరిత నా బట్టలు అరిచాడు పిచ్చి కాకపోతే పని పిల్ల ఉందిగా అనుకున్నాడు ఐదు నిమిషాల తర్వాత పెమిడికు చేతులు తుడుచుకుంటూ వచ్చి బట్టలు తీసి పెట్టింది మెడలో పసుపు తాడు చెవులకు తప్ప పుట్టింటి నుండి తెచ్చుకున్న రింగులు తప్ప ఏమీ లేవు ఏమండి అతని తలకు నూనె రాస్తూ పిలిచింది చెప్పండి అన్నాడు ఇటు తిరిగి ఆమె నడుము చుట్టూ చేతులు వేసి సరితంటే అతనికి విపరీతమైన అభిమానం ఆరాధన ఈరోజు జీతాలు కదూ నాకు తేలికగా ఉండేవి నలభై యాభై లోపున రెండు నూలు చీరలు తెచ్చిపెట్టండి అన్నది అదేంటి బీరువా నిండా ఉన్నాయిగా అన్నాడు అవన్నీ కంచి గద్వాల్ బెర్లిం జరి చీరలు ఖరీదైనవి నాకు అంతగా నచ్చవండి అన్నది అప్పుడు భార్యను పరీక్షగా చూశాడు మామూలు నేత చీర అతి సాధారణమైనది కట్టుకుంది తను లక్షాధికారి అతను తల పంకించాడు అవన్నీ అనసూయ చీరలంటే అభిమానపడుతుందేమో అంతే అయి ఉంటుంది ఏ మాడవారు అనుకున్నాడు ఆ సాయంత్రం మూడు నాలుగు చీరలు తీసుకువచ్చాడు రాత్రి భోజనాలు వడ్డిస్తూ లక్ష్మీ నరసమ్మని ఇట్టూర్చింది బొత్తిగా ఈ గతి లేని పిల్లని తెచ్చి నీ గొంతు కోసానేమో బాబు పని తప్ప మరో ధ్యాస లేదు అన్నది చంద్ర మనస్సు చివుక్కుమంది చేతులు కడుక్కొని కిటికీలో నుండి బయటికి చూశాడు సరిత పప్పు రుబ్బుతుంది అత్తయ్య అన్నట్లు ఆ పిండి రుబ్బడం ఏమిటి రెండు మిక్సర్లు ఉన్నాయి ఇంట్లో చంద్రం అశాంతిగా నిలబడ్డాడు సరిత పని తీర్చుకుని వచ్చే వరకు తను నిద్రకు ఆగడు ఆ విషయం చెబితే బేలగా చూస్తుంది అందుకే కయ్యమైనా బియ్యమైనా సమంగా ఉండాలంటారేమో రాను రాను చంద్రానికి భార్య పట్ల నిరసన పెరిగసాగింది ఏమిటో నాయన నీకు తగిన పిల్ల కాదు అని లక్ష్మీ నరసమ్మ అనడంతో అతనికి మరింత నీరసం వచ్చింది భార్యాభర్తల మధ్య మాటలు అరుదైపోయాయి లక్ష్మీ నరసమ్మ నారాయణరావులకు అపురూపంగా పుట్టిన కూతురు అనసూయ అనసూయ కాంప్లెక్స్ అని షాపింగ్ సెంటర్ నిర్మించాడు నారాయణరావు అప్పుడే అతని బావగారు పోవడం పెద్ద కుటుంబంతో అక్క బాధపడుతుంటే ఆఖరి కొడుకు చంద్రశేఖరాన్ని తీసుకువచ్చి కొడుకులా పెంచాడు లక్ష్మీ నరసమ్మ కూడా అనసూయ కంటే అల్లుడే మిన్న అన్నట్టు చూసింది ఆమెకు తెలుసు అల్లుడిని ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా తన ప్రియమైన కూతురు అత్తగారింటికి వెళ్ళాలి అందుకే చంద్రశేఖరాన్ని అభిమానంగా చూసేవారు అత్తమామల ఆదరణ అనసూయ అభిమానం అతన్ని ఇల్లరికం అన్న ఆలోచనకే తావు ఇవ్వనివ్వలేదు అనసూయతో వివాహమైన కొద్ది రోజులకే అటాక్తో నారాయణమూర్తి పోయాడు ఐదారు వేల అద్దెలు వస్తాయి అతను బ్యాంకులో ఉద్యోగం చేస్తాడు వెయ్యి రూపాయలకు పైనే అతనికి వస్తాయి కానీ అనసూయ ఆరోగ్యం అతి సున్నితం అని గ్రహించడానికి అట్టే కాలం పట్టలేదు బెంగుళూరు హనీమూన్ వెళ్ళి గడిపిన వైవాహిక జీవితమే వేవిళ్ళు బెడ్ రెస్టు పురుడు బలహీనతల అంటూ గడిచింది మొదట కొడుకు పుట్టాడు తాత పేరు కలిసి వచ్చేలా సత్యనారాయణ అని పెట్టారు సతీష్ అని పిలుస్తారు సతీష్కు మూడో నెల వచ్చాక అనసూయ కాస్త హుషారుగా తిరిగింది మూడు నాళ్ల సుఖమే హుష్కాకి అన్నట్లు ఆమె మళ్ళీ మామూలే అసలు దాంపత్య జీవితం అంటే తెలియకపోతే వేరే విషయం కానీ ఈ మూడు నాళ్ల ముచ్చట ఏమిటో అర్థం కాలేదు అప్పుడే చంద్రం స్నేహితుడు పెళ్లి చూపులకు లాక్కు వెళ్ళాడు పెళ్లి కూతురు ఇద్దరికీ కాఫీ బిస్కెట్లు ఇచ్చింది సరదాగా అందంగా ఉన్న ఆ అమ్మాయి చంద్రం హృదయంలో చెరగని ముద్ర వేసింది కొందరిని చూడగానే చూపులు హత్తుకుపోతాయి కాసేపు మాట్లాడి అభిప్రాయం చెబుతామని వచ్చారు ఆ అమ్మాయే సరి స్నేహితుడికి పెళ్లి కూతురు నచ్చింది కానీ కట్నం నచ్చలేదు నిట్టూర్చాడు చంద్రం మళ్ళీ కొడుకే పుట్టాడు అనసూయ పోయింది పిల్లల్ని చూసుకోవడం చాలా కష్టమైంది పనివారిని పెట్టుకున్నారు సంవత్సరం గడిచింది ఒకరోజు లక్ష్మీనరసమ్మ చంద్రశేఖరం దగ్గరకు వచ్చింది చంద్రం మనకు ప్రాప్తం లేదు కాబట్టే అను పోయింది దాంతోపాటు మనము పోతామా నీ వయసు అయినా ఏం ముదిరిపోయిందని ఈ పిల్లలను చూసుకోవడానికైనా ఓ స్త్రీ కావాలి నాయన నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో అన్నది అత్త ఆశ్చర్యంగా చూశాడు అవును బాబు ఈనాటి నుండి నువ్వు కొడుకు వస్తుందనుకుంటాను అన్నదామె చంద్రశేఖరం పెద్దన్న కూడా ఏదో పని మీద ఇటొచ్చి ఈ విషయం బలపరిచాడు చంద్రం అడ్డు చెప్పడానికైనా అవకాశం రాలేదు అనసూయతో తన సంబంధం ఎంత అన్న వెంట వెళ్ళి పెళ్లి కూతుర్ని చూశాడు ఎవరో కాదు సరిత అతని హృదయం పురివిప్పిన నెమలిలా అయింది వారం రోజుల్లో సవితకు చంద్రానికి వివాహం జరిగింది అనసూయను లాలించినట్లే నరసింహ లాలింపు చూచి ఆమెకు హృదయంలో నమస్కరించాడు అనుకోకుండా ఈ ఉపద్రవం ఏమిటి సరిత ఇంత ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉందని తెలియదు తన దగ్గర చనువు ప్రదర్శించదు ఎలా ఆమె భయం పోగొట్టాలో తెలియదు తనకు భార్యలతో సుఖపడే యోగం చంద్రకు లేదేమో లక్ష్మీ నరసమ్మ పాలు తెచ్చి బల్ల మీద పెట్టింది అతను చటుక్కున లేచి కూర్చున్నాడు మీరు తెచ్చారేం ఆ అమ్మాయికి చెప్పినా అర్థం కాదు నీ జీవితం ఇలా నిరంతకం కావడం నాకు ఇష్టం లేదు బాబు డబ్బుంటే బయట సుఖాలు తక్కువ అని వెళ్ళిపోయింది చంద్రం ఉలిక్కి పడ్డాడు అత్తయ్య నేనంటే ఎంత ప్రేమ అనుకున్నాడు అతను అశాంతిగా అర్ధరాత్రి వరకు గడిపాడు మెల్లగా తలుపు తీసుకుని వచ్చాడు ఇద్దరు బిడ్డల మధ్య నెల మీద పడుకుంది సరిత అటు సతీష్ మంచం అను మంచం ఉంది పుల్లలా కనిపించిన సరిత పొట్ట ఎత్తుగా ఉంది అతనికి ఏదో అనుమానం వేసింది సరువు వెళ్ళి అరచేతితో వ్రాశాడు ఆ ఉలిక్కి పడ్డట్టు తనను ఎవరో తాకకూడని వ్యక్తి తాకినట్టు బిత్తరపోయి చూసింది అతనికి కోపం వచ్చింది రెక్కపట్టి గదిలోకి లాక్కు వచ్చాడు లైటు వెలుగులో ఆమెను చూసి తెల్లబోయాడు తైల సంస్కారం లేని జుట్టు పీక్కుపోయిన దవడలు చిరిగి మకిలిపట్టిన బట్టలు ఆమెను దగ్గరకు తీసుకోవాలంటే కూడా మనసు అంగీకరించలేదు ఎంత విసురుగా లాక్కువచ్చాడో అంత విసురుగా బయటికి లాగాడు ఆమె అరచేయి ముళ్ళున్నట్టు గుచ్చుకుంది అదే చెయ్యి పట్టుకుని అగ్నిగుండం చుట్టూ తిరిగాడు రుదువుగా మల్లె పువ్వులా ఉండేది ఏమండి అంటుండగానే హాల్లో లైటు వెలిగింది లక్ష్మీ నరసమ్మ నిలబడింది సరిత తరుముతున్నట్టు పిల్లల గదిలోకి వెళ్ళింది ఇది నాయన వరస అన్నది అన్నది జాలిగా బాధగా అతను ఉక్రోషంగా తలుపు తీసుకుని బయటికి వెళ్ళాడు ఎంత దూరం నడిచాడో అతనికి తెలియదు పక్షుల కిలకిలారాభాలు విని ఉలిక్కిపడి వెనుదిరిగాడు ఓ రిక్షా కనిపిస్తే ఎక్కి ఇంటికి వచ్చాడు అత్తయ్యా ఆ అమ్మాయికి విడాకులిస్తాను వాళ్ళ నాన్నను పిలిచి పంపించేయి అన్నాడు ఇంటికి వస్తూనే అత్త తలుపు తీయడం చూసి ఆ మాటలకు బాబు నీకు బయట చుక్కలు తక్కువ సతీష్ అనుషాల కొరకు ఆవిడ ఉండాలి అన్నది లక్ష్మీ నరసమ్మ రోజూ ఇంట్లో చూస్తూ ఎలా ఉండేది అత్తయ్యా ఓ పని మనిషి అనుకోనాయన మనం పంపించిన పట్టెడన్నం కూడా పెడతాడు అనుకోను ఆ తండ్రి అన్నది చంద్రం మరింత ఉదాసీనంగా మారిపోయాడు ఆ రోజు ఏజెంటు గారింట్లో పార్టీ రాత్రికి ఆలస్యంగా వస్తానని బయలుదేరాడు చంద్రం వీధి చివరకు వెళ్ళగానే స్కూటర్ నెట్టుకుంటూ వెళ్ళి దగ్గరలో ఉన్న గరాజులో పెట్టాడు చెమడతో బట్టలన్నీ తడిసిపోయాయి మెల్లగా ఇంటికి వచ్చాడు వినిపించే లక్ష్మీ లక్ష్మీనరసమ్మ గర్జన సరిత దీనమైన గొంతు వినిపించాయి అక్కడే కుర్చీలో కూర్చుండిపోయాడు మళ్ళీ అబ్బాయి ముందు ఒయ్యారాలు పోయావంటే ఇంజక్షన్ ఇప్పిస్తాను మొన్న రాత్రి అతను గదికి ఎందుకు వెళ్ళా నేను వెళ్ళలేదమ్మా ఆయన చెయ్యి పట్టి లాగే వరకు నాకు తెలియదు అన్నది దీనంగా ఇన్ని రోజులుగా లేనిది నీపై కోరిక పుట్టుకు వచ్చిందా అతన్ని ఆకర్షించడానికి ఏదో వేషం వేశావు అవునా అన్నది కోపంగా లేదమ్మా నాకే పాపం తెలియదు ఆయన నేను పనిచేస్తుండగా వచ్చినా నేను తలెత్తి కూడా అటు చూడటం లేదు అన్నది వెక్కుతూ చూస్తే అనుభవిస్తావు ఆడ వరండాలో కూర్చున్న అల్లుడిని చూడలేదు చరచరా బయటికి వెళ్ళింది చంద్రానికి కొంత అర్థమైనట్టు కానట్టు ఉంది గదిలోకి వెళ్ళి ఆ చీకట్లో అలా మంచంపై వాలిపోయాడు పార్టీ సంగతే మర్చిపోయాడు తలపై వెయ్యి సమ్మెట పోట్లు పడ్డట్టు అయింది వరండా వెలుగులో అతని షర్ట్స్ హృదయానికి హత్తుకున్న సరిత కనిపించింది ఆమె మాటిమాటికి కళ్ళు తుడుచుకుంది ఏయ్ ఎందుకు ఏడుస్తున్నావాయా ఆయా కాదు బాబు అమ్మను చీప వాయావే అన్నాడు సతీష్ పిన్ని అను బాబు అన్నది సరితను ఒక్కటి అంటించి పరిగెత్తాడు సతీష్ ఆమె పిండి రుబ్బుతుండగా పాలవాడు వచ్చాడు పాలు పోయించుకుని మీ అమ్మగారు లేరా అన్నారు అమ్మగారన్న పదం ఒత్తి పలుకుతూ ఎదురింటికి వెళ్ళింది నెమ్మదిగా అన్నది చే ఎంత రాక్షసత్వం ఎక్కడా చూడలేదు పని మనిషిని మాన్పించింది వంట మనిషిని మాన్పించింది రేపటి నుండి పాలకు మా ఇంటికి మిమ్మల్ని పంపుతుంది అన్నాడు కసిగా నువ్వు వెళ్ళి తాత అమ్మొచ్చిందంటే గొడవ అన్నది భయంగా దిక్కులు చూస్తూ మీకు నోరు లేదని గొడవ చేస్తుంది అయినా ఆయనకి ఎంత బుద్ధి లేదు కట్టుకున్న దాన్ని బాగోగులు పట్టించుకోడు ఏ గుడమ్మ ఆయన్ని అనుకుతాక ఆయనకేం తెలియదు అంటుండగానే వీధి తలుపు వేసిన శబ్దంతో పాటు పిడుగులాంటి ప్రశ్న వచ్చింది పాలబడితో సరసాలు ఆడుతున్నావటే మాలిందాయన నిన్ను గెంటించేయడానికి ఒక్క నిమిషం పట్టదు అసలు విడాకులు ఇస్తారంటే నేనే వద్దన్నాను అన్నది దర్పంగా అమ్మా మీకు ఇది న్యాయమా నేనేమంటున్నాను అనమని ఏం నమ్మకం మొన్న నా కన్ను కప్పి తలుపు తీయాలనుకోలేదు ఆయన నా మీద కోపంతో బయటికి వెళ్ళారు ఏమవుతుందోనని భయంతో మీదుకున్నానే తప్ప ఆయన ఎదుట పడాలని కాదు పడితే మాత్రం తెలుసుగా నాకు పిల్లలకు వడ్డించు పొద్దుట సతీష్ కలిపి వదిలిన అన్నం ఉంది అది తిను అన్నది ఏమిటా జాకెట్టు మడతపడింది సబ్బు పెట్టావా లేదమ్మా పొరపాటుగా చాకలి బట్టల్లో పడింది జాకెట్లు చిరిగాయి ఇదొక్కటే ఉంది అన్నది మెల్లిగా అయితే నా పాత్ర వికలు ఉన్నాయి తీసుకో గుర్తుందా అబ్బాయి ఈరోజు ఆలస్యంగా వస్తాడు తలుపు నేనే దియ్యాలి అమ్మా రోజు నీగా అనుమానం ఎందుకు ఆయనతో చెప్పి ఆయన సంపాదించింది సగం రాయించుకుని ఈ మమ్మల్ని వదిలేయమ్మా అంతే సరిత కేవ్వు మంది తల కాస్త ముందుకు వంచాడు చంద్రం చంపలు పట్టుకుని కూర్చుంది సరిత అపరి కాళిలా లక్ష్మీ నరసమ్మ ఓ కొత్త రూపం చూశాడు చంద్రానికి కాళ్ళల్లో ఉణుకు పుట్టింది నువ్వు నువ్వు దిక్కు దివాణం లేని మనిషిని నా మనమలతో భాగం కావాలంటే మళ్ళీ అలాంటి మాటలు అన్నావంటే రేపు నీ శవం బజార్లో పడుతుంది నా కూతురు అనుభవించలే ఏది నువ్వు అనుభవించడానికి వేలు లేదు నువ్వు పిల్లలకి నౌకరవు గుర్తుందా వెయ్యి కళ్ళతో నిన్ను చూస్తుంటానే ఆమె గదిలోకి వెళ్ళింది మై గాడ్ చంద్రం మతిపోయింది ఎంత ప్రమాదం జరిగేది తను బయటికి బయటికి వెళ్తే ఇద్దరూ బయటికి వెళ్ళడం దుర్భరం అవుతుందేమో అతనికి గది దాటి బయటికి పోవాలంటే భయంగా ఉంది రాత్రంతా ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చాడు ఐదు గంటలకు సరిత లేచి వంటింట్లోకి వెళ్ళగానే పిల్లిలా బయటపడి ముందుకు వచ్చి లక్ష్మీ లక్ష్మీనరసమ్మ తలుపు తీసింది రాత్రంతా నీకోసమే చూశాను కాసేపు ఉండమ్మా అంటే మొద్దు నిద్రపోయింది అన్నది సారీ అత్తయ్యా అక్కడికి ఎవరెవరో వచ్చారు బొంబాయి నుండి అందమైన అమ్మాయిలను తెచ్చారు అని తీవ్రంగా ఆమె వంక చూశాడు ఆమె కళ్ళు మెలమెలలాడడం గమనించాడు అత్తయ్య ఆమెను తయారవ్వమను వాళ్ళ నాన్నకు ఆరోగ్యం బాగుండలేదట అన్నాడు ఇప్పుడు ఆమెను పంపిస్తావా కూతుర్నే తలుచుకుంటున్నాడట నాలుగు రోజులుండి వస్తుంది అన్నాడు నిర్లక్ష్యంగా ఏదైనా ఆసుపత్రిలో చేర్పించరాదు నాయనా ఈవిడ వెళ్ళి చేసేదేముంది అన్నది అంతగా అయితే రేపే వస్తుందిలే అత్తయ్య బ్యాంకులో అందరి ముందు అడిగింది ఆ తల్లి మళ్ళీ వస్తుందేమో అని బాత్రూంలో దూరాడు మళ్ళీ మెల్లగా తలుపు తీసుకుని వచ్చాడు అబ్బాయి అనుమానిస్తాడని పంపుతున్నాను నోరు విప్పావంటే నీ భర్త నీకు దక్కడు అర్థమైందా అన్నది హోంకరింపుగా ఉట్టమ్మ ఆయన అడిగినా ఏం చెప్పను మీ వాళ్ళు ఏడ్చి చావడం దేనికి రెండేసి బంగారు గాజులు సూత్రం తాడు వేసుకుని వెళ్ళు అనింది అతను నవ్వుకుని వెనక్కు వచ్చేశాడు అతను తయారై వచ్చేసరికి సరిత బ్యాగ్ పట్టుకుని తను ఆ మధ్య కొన్న వాయిల్ చీర కట్టుకుని తయారయ్యింది రిక్షా మాట్లాడుకుని వెళ్ళు పని మనిషి వంట మనిషి లేరన్న సంగతి తెలుసు కదా రేపు ఉదయంలోగా వచ్చాయి అన్నది లక్ష్మీ నరసమ్మ తలాడించి వెళ్ళిపోయింది సరిత చంద్రం అత్తగారు వడ్డించిన భోజనం చేసి స్కూటర్ తీసుకుని వచ్చాడు మెల్లగా వైపు పోనిచ్చాడు అతనికి తెలుసు వాళ్ళంతా ఆశ్చర్యపోతారని అల్లుడలా ఎందుకు చెప్పాడమ్మా అయినా మీ అమ్మ బ్యాంకుకు వెళ్ళి అల్లుడితో మాట్లాడుతుందా అది సరిత తండ్రి గొంతు ఏమైతేనే ఇన్నాళ్లకు వచ్చింది వెళ్ళి కూరలు పట్టిరండి చిక్కిపోయింది నా తల్లి అంటుంది తల్లి చంద్రాన్ని చూసి సరిత ఉలిక్కి పడింది భయంతో బిగుసుకుపోయింది క్షమించండి మామయ్య మా అత్తయ్య నుండి తప్పించడానికి నీకు లేని రోగం వంటగట్టానా అన్నాడు కూర్చుని అత్తగారు కంగారుగా భుజాల మీదుగా పంకట లాక్కుంది కూర్చోనైనా ఇప్పుడే వస్తాను అని సంచి పట్టుకుని ఆయన బయటికి వెళ్ళిపోయాడు కాఫీ తెస్తాను అత్తగారు లోపలికి వెళ్ళింది సరు ఇలారా సరితకు ఆ పిలుపు అమృత వర్షంలా ఉంది స్వప్నలోకంలో నడిచి అతని దగ్గరకు వచ్చింది ఆమెను అలా తన వడిలోకి లాక్కున్నాడు సరు నన్ను హంతకుడిగా చూడాలన ఒక్క మాట నాతో అన్నావా ఆశ్చర్యంగా భర్తను చూసింది రాత్రి నేను చాలా త్వరగా వచ్చి గదిలో ఉన్నాను కాబట్టి వినగలిగాను అన్నాడు ఆమె పాపట్లో ముద్దు పెట్టుకుంటూ సరిత భర్త మెడకు చేతులు వేసి వెక్కి బెక్కి ఏడ్చింది నన్నేం చేయమంటారు చెప్పండి తను అన్నదానికి వ్యతిరేకంగా జరిగితే మిమ్మల్ని ఈ ప్రపంచంలో లేకుండా చేస్తానన్నది భయంగా అర్థమైంది సరు అన్నాడు తల్లినవుతాననుకున్న మరుక్షణం ఎంతో ఆనందంతో మీకు చెప్పాలనుకున్నాను కానీ కానీ నేను తల్లిని కావడానికి వీల్లేదన్నది ఏడ్చాను బతిమాలాను అతని భుజంపై తలవాల్చింది సరు అత్తయ్యను నిందించను ఆమె కూతురుకు దొరకనిది నువ్వు తన కళ్ళ ముందే అనుభవించడం సహించలేకపోతుంది తన్ని తగిలేస్తే పిల్లలను నమ్మకంగా చూసుకునేవారు కావాలి నిన్ను వదులుకోలేకపోతుంది అన్నాడు ఆర్తిగా మొదట అంత కసి పెంచుకోలేదండి నాకు నాకు చెప్పలేకపోయింది నువ్వు గర్భవతివి అని తెలిసాక మరీ విజృంభించింది అవునా అతని మెడ చుట్టూ చేతులు వేసి నువ్వు చెడ్డదానివి ఎంత సంతోషవార్త నాకు చెప్పావా అన్నాడు నిష్ఠూరంగా మీ మొదటి భార్య గర్భవతి అయిపోయిందని మీకు తెలిస్తే ఇంట్లో నుండే తరిమేస్తానని అబార్షన్ కోసం ఇంజక్షన్ ఇప్పిస్తానని బెదిరిస్తుంటే ఎలా చెప్పను అన్నది భారంగా ఉన్నవి రెండు గదులు వరండా సరిత తల్లి అల్లుడికి కాఫీ తెచ్చి అల్లుడిని కూతుర్ని ఆ స్థితిలో చూసి వెనక్కు వెళ్ళిపోయింది సరువు కాఫీ తీసుకెళ్ళమ్మా అన్నది లిక్కిపడింది భర్త వడ్లో నుంచి లేచింది కాఫీ తీసుకువచ్చి ఇచ్చింది నేను భోజనం కూడా చేశాను అత్తయ్య పుణ్యమా అని రాత్రి అన్నం పారేశావు ఉదయం టీ నీళ్ళైనా ఇచ్చిందో లేదో అని కాఫీ ఆమెకే ఇచ్చాడు కాఫీ తాగింది మీ అత్తయ్యకు నేనంటే ఎందుకో ఆ కసి నేను మాట్లాడితే కోపం పడుకుంటే పరుపులు నీవా అంటుంది కూర్చుంటే కుర్చీలు నీ పుట్టింటి వారిచ్చారా అని అంటుంది తలుచుకుంటేనే భయం వేస్తుంది ఇప్పుడు ఎలా అన్నది భయంగా నాకు ట్రాన్స్ఫర్ వస్తే వద్దన్నాను అంగీకరిస్తాను నిశ్చలంగా ఉండు అన్నాడు లేస్తూ మీరు వెళ్ళగానే ఆమె వస్తుందని భయం వేస్తుందండి అన్నది సరిత అతని చెయ్యి పట్టుకుని ఆ ఇంట్లో ఉండి భయపడితే అర్థం ఉంది మనము బయటికి వచ్చేశాం మనిషికి శత్రువు ఎవరో తెలుసా పిరికితనం అభాగ్యురాలైన ఓ తల్లి ఆమె నేను సాయంత్రం వచ్చి ఎప్పుడు వెళ్ళేది చెబుతాను ఆమె ఆంతర్యం తెలిసినట్టు నటిస్తే ఆమెకు బాధ కలుగుతుంది అన్నాడు ధైర్యం చెబుతూ ఆమె తలాడించింది ఆమెకెంతో ఆనందంగా ఉత్సాహంగా ఉంది భర్త స్కూటర్ కనిపించినంత మేరకు చెయ్యి ఊపింది ఈ కథ ఇంతటితో సమాప్తమండి ఇది ఓ తల్లి కథ మళ్ళీ ఇంకో మంచి కథతో మళ్ళీ కలుద్దాం నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి